ఎవరితే ఇక్కడ మమ్మల్ని కాలికేయ సైన్యం అని చెప్పేసి సోషల్ మీడియా సైన్యాన్ని అవమానం చేసింది? నువ్వు డాక్టర్వా యాక్టర్వా? నువ్వు మాత్రం ఈటీవీ, TV5, ఆంధ్రజ్యోతిలో కూర్చుని ఇంటర్వ్యూలు ఇస్తున్నావే, నువ్వు పనిచేయట్లేదా chandrababu నాయుడు కోసం? chandrababu నాయుడు లాయర్తో కేసులు వాదించుకోవట్లేదా? షర్మిల వెనకాల దాక్కోవట్లేదా? నాయన్ని జంపించి జగనన్న రాజకీయ భవిష్యత్తును తుంచాలని చెప్పేసి ఆ మట్టి ఆయనకి అంటించాలని నువ్వు ట్రై చేయట్లేదా? నీకన్నా పెద్ద యాక్టర్ ఎవరైనా ఉందా? 10 లైట్లు వేస్తేనే కానీ నీ మొహం ఎక్కడుందో కూడా నాకు కనబడలేదు. జుట్టు పీక్కుంటేనే కానీ నీ ల్యాగ్ డైలాగులు నాకు అర్థం కాలేదు. నువ్వు నవ్వుతున్నావో ఏడుస్తున్నావో అసలు చూద్దామని చెప్పేసి టీవీల ముందు కూర్చున్న వాళ్ళకి అసలు అర్థం కాలేదు. అంత పెద్ద యాక్టర్వి నువ్వు. నువ్వు షర్మిల లవ్ మ్యారేజ్ కరెక్టు అని చెప్పేసి మాట్లాడినప్పుడు మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి లవ్ ఎందుకు కరెక్ట్ కాదు? ఆయన రాస్తానన్న చిన్న ఆస్తి గురించే కదా మీరు లేపించేశారు అని నేననడం కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కోడే కోస్తుంది. ఈరోజు దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుంది. ఎందుకంటే మీరే చేయించి మళ్ళీ మీరే జగనన్న మీద, జగనన్న కుటుంబం మీద, భారతీ గారి మీద పడి ఏడుస్తారు మీరు. మీరు కాంగ్రెస్ కోసం, అసలు కాంగ్రెస్ మాస్క్ పెట్టుకుని టీడీపీ కోసం పనిచేయడానికి వచ్చిన దొంగ ముంజలు మీరు. ఆమె ఇప్పుడు వైఎస్ షర్మిలారెడ్డి అని పెట్టుకుంటే మరి నువ్వెందుకు నర్రెడ్డి అని పెట్టుకున్నావు? నీ మొగుడిది ఎందుకు పెట్టుకున్నావు? మరి నువ్వు ఆమె వెనకేసుకొస్తున్నావు. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీ లాగ్ డైలాగులకి ఏమైనా అర్థం ఉందా? నువ్వు ఎవరి కోసమైనా పనిచేయచ్చు. ఆమె చౌదరికి ఇచ్చి పెళ్లి చేస్తుంది, బ్రాహ్మణ్ణి పెళ్లి చేసుకుంటుంది, అయినా నేను రెడ్డి అని అంటది. నువ్వేమో ముస్లిం ఆవిడతో వ్యవహారం పెట్టుకున్న నీ తండ్రిని లేపేస్తావు. అంటే మీరు ఏం చేసినా అవి పాపాలు కాదు, కరెక్టే, మీరు చేస్తే న్యాయం. కానీ ఏ అన్యాయం చేయని వాళ్ళని అసలు గుట్టుగా ఫ్యామిలీ కలహాల్ని బయట పెట్టుకోకుండా ఉన్న జగనన్న మాత్రం క్రిమినల్ మీకు. ఎందుకంటే నోరు నొక్కుకుని ఉంటున్నాడు కదా, మీ గురించి ఏ చిన్న మాట కూడా నోరు జారడు కదా, అందుకని ఆయన మంచోడు కాదు, ఆయన నేరస్తుడు. ఆయన కోసం పనిచేస్తున్న మేమేమో కాలికేయ సైన్యం. మీరు chandrababu నాయుడు కోసం పనిచేస్తున్నారు కాబట్టి ఆ కాలికేయుడికి మీరిద్దరూ నిజంగా కాలికేయులు చెల్లెళ్ళు మీరు. మా జగనన్నకి మీలాంటి చండాలపు చెల్లెళ్ళు ఉండరు, దరిద్రం అన్నమాట మీరు. అబ్బా, అసలు మీరు మొగోళ్ళు ఆడోళ్ళు ఆ ముఖాల్లో నాకైతే నిజంగా అర్థం కాదు అసలు. ఆ ముఖంలో పీడకల, చండాలపు కళ, దరిద్రం కళ తాండవిస్తూ ఉంటుంది అనమాట.
ఆ మొహంలో ఆడ లక్షణం ఒకటి కనబడదు, మగ లక్షణము కనబడదు. ఇంకా ఏ లక్షణాలు కనబడుతున్నాయి అనమంటే నన్ను అడగద్దు. ఛీ, మీరు ఒక ఆడ పుట్టుకు పుట్టారా? మీరు ఆడజాతికి పట్టిన మచ్చలు కాదు మీరు. కరెక్ట్గా మీకు ఎలక్షన్స్ టైమే గుర్తొచ్చిందా జగనన్న తిట్టడానికి? ఇవన్నీ నీతులు చెప్పడానికి మీకు ఎలక్షన్స్ టైమే గుర్తొచ్చిందా? కాంగ్రెస్కి ఎందుకు చేరారు మీరు? ఎందుకు చేరారు మీరు? కాంగ్రెస్ మాస్క్ వేసుకుని టీడీపీకి పనిచేయడానికి వచ్చిన రాక్షస మంద మీరు. మీరు మమ్మల్ని కాలికేయ సైన్యం అంటున్నారా? చెప్పు తీసుకు కొడతాం మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడారంటే. సొంత చెల్లెళ్ళు మీరు ఆయన బాగు కోరుకోవాలి. మీ సొంత చెల్లెళ్ళు కాకపోయినా సోషల్ మీడియాలో నిలబడి ప్రచారం చేస్తున్నాం. అసలు నిజంగా జాతి నీతి లేని కుక్కలు మీరు. ఈరోజు జగనన్న కోసం పిచ్చమొరుగుడు మొరుగుతున్నారు ఆ ఛానల్స్లో కూర్చుని. ఆ ఛానల్స్ కోసం పనిచేసే పెచ్చ సైన్యం మీరు. చెత్త ముండలారా.